Hi hello good evening everyone. ఈ వీడియో వచ్చి తొలి ఏకాదశి రోజు స్వామివారికి పెట్టే పేలాల పిండి గురించి అండి. అది ఎలా తయారు చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. వచ్చిన వాళ్ళు స్కిప్ చేయండి, రాని వాళ్ళు ట్రై చేయండి. ఫస్ట్ ఒక కప్పు మొక్కజొన్నలు తీసుకుని అవి నీట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని, ఇది స్వామివారికి పెట్టే నైవేద్యం కాబట్టి ఆయిల్ వేయకూడదండి, నేతితో చేసుకోవాలి. టూ స్పూన్స్ నెయ్యి వేసి తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఇది ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఒకటి రెండు పువ్వులు స్టార్ట్ అయ్యాక లిడ్ క్లోజ్ చేయాలి. అన్ని పువ్వులు అయిపోయాక అవి సౌండ్ ఆగిపోతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా లిడ్ తీసి చూస్తే అన్ని పువ్వులు అయిపోయి ఉంటాయండి. ఈ పువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ నైవేద్యాన్ని ఎర్లీ మార్నింగ్ స్నానం చేసి ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకుంటున్నప్పుడు ఇలా బరక బరకగా కొంచెం రవ్వ రవ్వలాగా అవుతుందండి. ఇలా అయిపోయిన ఈ పిండిలో టూ స్పూన్స్ బెల్లం వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకుని నేనైతే ఇలా గోవిందనామం పెట్టుకున్నానండి. ఇది స్వామివారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అండి. ఈ తొలి ఏకాదశి రోజున దీన్నే శయన ఏకాదశి కూడా అంటారు. ఈ నైవేద్యాన్ని స్వామి అమ్మవార్లకు సమర్పించి వారి కృపకు పాత్రులు కాగలరు. Thanks for watching.